అందరికీ నమస్తే అండి ఈ సాక్షి యాంకరేశ్వర గారికి ఎన్నిసార్లు చెప్పినా సిగ్గుసారి ఉండదు మళ్ళీ అదే పాట పాడుతూ ఉంటాడు ఎన్నోసార్లు చెప్తాం ఒరే వద్దు వద్దు చక్కగా విషయం మీద ఏమన్నా పరిజ్ఞానం ఉంటే దానిపైన విశ్లేషణ చెయ్యి కవరింగ్లు వద్దు అని చెప్పేసి అని అయితే ఋషికండ భవనం మనమందరం చూసిందే ప్రజల సొమ్ముతో విలాసవంతమైన భవనం కట్టేసుకున్నాడు పెద్ద బ్యాలెన్స్ కట్టేసుకున్నాడు పైగా దానికి వీళ్ళ కవరింగ్లు మామూలు కవరింగ్లు కాదు ఇప్పుడు ఏమంటాడంటే వీడు జగన్మోహన్ రెడ్డి అంటున్నారు కదా ఆ బిల్డింగ్ కి సంబంధించిన పత్రాలకు తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి చేతిలో పెట్టేయండి అప్పుడు నిజంగా మీరు అన్నట్టు జగన్మోహన్ రెడ్డిది అయిపోద్ది అది అని మాట్లాడుతున్నాడు ఏం మాట్లాడుతున్నాడు ఇండస్ అంత ఉంది ఆ భవనాలకు పునాది పడ్డప్పుడు రిషికొండకు గుండు కొట్టేస్తున్నారని ప్రచారం మొదలు పెట్టారు ఆ తర్వాత అక్కడ అద్భుతమైన భవన నిర్మాణాలు జరిగినప్పుడు జగన్ ప్యాలెస్ అంటూ తప్పుడు వార్తలు రాయడం మొదలు పెట్టారు ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చింది ఇప్పుడేమో రాజకోట రహస్యం జగన్ మాయామహల్ అంటూ పైద్య పురాతలు రాస్తున్నారు నిజంగా అది జగన్ సొంత ఆస్తి అయితే ఇలా చేతిలో గంట పట్టుకుని ప్యాలెస్ లోకి అడుగు పెట్టేవారా అది ప్రభుత్వ ఆస్తి కాబట్టే దర్జాగా అడుగు పెట్టారు ప్రైవేట్ ఆస్తిలో అడుగు పెడితే కాళ్లు ఇరుగుతాయని మీకు తెలుసుగా అలా ఇరగలేదంటే ఖచ్చితంగా అది ప్రభుత్వ ఆస్తి ప్రభుత్వ ఆస్తి సొమ్ము అనేది కానీ ఉండటానికి విలాసవంతమైన భవనం ప్రజల సొమ్ముతో నిర్మించేసుకున్నాడు దాకా ఒక ట్రాన్స్లో ఉన్నాడు ఒక భ్రమలో బతికేసాడు ఏంటి ముప్పై ఏళ్ళ కాలం పాటు నేనే అధికారంలో ఉంటాను కాబట్టి ప్రభుత్వ భవనం పేరుతో చక్కగా పెద్ద కొంప కట్టేసుకోవచ్చు పెద్ద కొంప కట్టేసుకొని విలాసవంతమైన భవనం అన్నమాట హంగు ఆర్బాటాలు ఎక్కడ లేని ఫెసిలిటీస్ అన్నీ అందులోనే ఉండాలా బాతి డబ్బుగా నుంచి సిగ్గు కూడా చెప్పుకుంటే బాతి డబ్బు సంగతి పక్కన పెట్టండి అందులో మసాజ్ చేసుకోవడానికి టేబుల్ కూడా ఏర్పాటు ఏర్పాటు చేశారు తెలుసా మరి ఎవడు పడుకుంటాడో ఎవడు మసాజ్ చేస్తాడో అర్థం కాదు కానీ ప్రభుత్వ భవనాలు మసాజ్కి సంబంధించిన టేబుల్ ఎందుకు ఉందా నేను తాయి మసాజ్ చేస్తారు వచ్చిన వాళ్ళకి ఏ ఈశ్వరా ఏ సిగ్గే అనిపించట్లే నీకు మసాజ్ టేబుల్ చూస్తే నేను ఒక వీడియో ఉంది వినిపిస్తాలే బాగోదేమో వినిపిస్తా అది కూడా వినిపిస్తా ఒకసో ఉందండి జగన్ కట్టుకున్న ప్యాలెస్ ప్యాలెస్ అంటున్నారుగా అంటే అప్పుడు కానీ కొట్టరు అలాంటి పనులు చెప్తే నిజంగా అలాంటి మాటలు మాట్లాడితే నిజంగా చెప్పించి కొడతారు నేను ఇందాక చెప్పాను భవనం ప్రభుత్వానిదే కాదనట్ల కానీ జగన్మోహన్ రెడ్డి ఉండడానికే కట్టుకున్నాడు అనేది అర్థమైందా చెప్పాను కదా ఇందాక భ్రమలో బతికేసేడు ముప్పై ఏళ్ళ కాదు మనమే అధికారంలో ఉంటామని అందుకని చెప్పి కట్టేసుకున్నాడు సరే అక్కడ దాకా వద్దు మాజీ మంత్రి పర్యాటక శాఖ మంత్రి రోజా రోజా మాట్లాడిన మాటలు పిలిపిస్తా రోజానే మాట్లాడింది డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి ఉద్దేశించి నువ్వు వెన్నుల్లుళ్ళు కట్టుకుంటావయ్యా తాడేపల్లిలో కొంప ఉంది పులివెందులో కొంప ఉంది కడపలో కొంప ఉంది బెంగళూరులో పెద్ద ప్యాలెస్ ఉంది మళ్ళీ నువ్వు వైజాగ్లో కట్టుకోవాల్సిన అవసరమే వచ్చింది ప్రజల సొమ్ముతో నువ్వు ఎందుకు కట్టుకోవాలి కనీసం అది చూడడానికి కూడా ఎవరిని ఎందుకు అనుమతించట్లేదు అక్కడికి సామాన్య ప్రజలు ఎలాగా పోలేరు ప్రతిపక్ష నాయకులు మమ్మల్ని కూడా అలవ్ చేయకపోతే ఎలాగా అని అడిగినందుకు మంత్రి రోజా ప్రెస్ మీట్ పెట్టే అప్పుడు నోట్ల హెరిటేజ్ ఐస్ క్రీమ్ పెట్టుకున్నామని అడిగింది గుర్తుందా ఆ వీడియోలోనే ఒక చిన్న మొక్క వినిపిస్తా వింటే నీకు కూడా క్లారిటీ వచ్చేద్దాం ఇంకొకటి మాట్లాడే జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని కావాలి ఎన్ని కట్టుకుంటాడు అదే ప్రతిపక్ష నాయకులు కదరా అప్పుడు రోజా మాట్లాడిన మాటలు మాట ఎవడైనా క్వశ్చన్ చేస్తే నీకు ఎందుకంత పెద్ద కొంప అని అడిగితే నువ్వు నువ్వు నువ్వెవరా బల్బు తీరిపోయింది ఆవిడికి తీరిపోయింది బల్బు మీకు తీరిపోద్ది కంగారు పొడమాకండి ఆ బల్బు మాటలు మాట్లాడుతున్నా రోజాకి ఆ పరిస్థితి వచ్చింది వాళ్ళ ఏపీకి కూడా రావట్లా ఎక్కడో చెన్నైలో ఉండి ట్వీట్లు వేసుకుంటుంది మళ్ళీ కామెంట్లా తీసుకుంటుంది సిగ్గుపడి ఇంకా ఇంకా మాట్లాడుతున్నాడు బాబోయే దాని గురించి మీరే మాట్లాడాలా అహం గురించి కుళ్ళు గురించి మీరు మాట్లాడితే చాలా ఉంటుంది తెలుసా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒళ్ళంతా కూడా విషం పైకి పైకి కానీ నవ్వు కూడా విషపు నవ్వే అహంకారానికి నిల్వేత్త రూపం అంటే జగన్మోహన్ రెడ్డిని చూపితే సరిపోద్ది అవునా ఇంకా మీ గురించి ప్రత్యేకించి చెప్పవసరం లేదు మీరంతా పకుడి బ్యాచ్కి వెళ్ళే భజన బ్యాచ్కి వెళ్ళే పట్టుమని పది నిమిషాలు దేనిపైన మాట్లాడలేరు చెప్పా జగన్మోహన్ రెడ్డి ఐదు ఏళ్ళ ఏం చేశాడు చెప్పు అహంకుళ్ళు మీకు జగన్మోహన్ రెడ్డికి ఆ సాక్షిలో పనిచేసే ప్రతి ఒక్కరికి అహంకులే నువ్వు జర్నలిస్ట్ అనుకుంటున్నావా లేదంటే బ్రోకర్ గారు అనుకుంటున్నావా మాకు అర్థం కావట్లా అక్కడ భవనం లోపల చూస్తా ఉంటే అంత పెద్ద విలాసవంతమైన భవనంలో డైనింగ్ హాలు బాతు టబ్బులు కమోడ్లు ఇతర విచిత్రమైన వస్తువులన్నీ అందులో కనబడుతున్నాయి మాకు అయి ఎక్కడ లేని అక్కడే మళ్ళీ మనకు సముద్ర వ్యూ కనబడాలంట ఆ వ్యూ ఉంటేనే కానీ మూడు రాదేమో మనోడికి ఆ బాత్రూమ్ ఎదురుగా నేను చెప్పేది పైగా మీరు వచ్చి ఇక్కడ కవర్ చేయాలి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చేయాలి పత్రాలు తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి చేతిలో ఇట్టిన ఎట్టేస్తారు రమ్మను రమ్మని జగన్మోహన్ రెడ్డిని రమ్మని ఎట్టేస్తారు సరే ఇవన్నీ పక్కన పెట్టు తాడేపల్ల కొంప జగన్మోహన్ రెడ్డిదే కదా సరే ఆయన పేరు మీద లేకపోయినా కానీ ఆయన కట్టకపోయినా కానీ ప్రస్తుతానికి ఉండేది ఆయనే కదా మీరు అంతా కూడా అయిందే అని చెప్పుకుంటున్నారు కదా దానిపైన ఒక గ్రిల్లో వేసుకున్నాడు చూసా చుట్టూను ఇంటి చుట్టూ ఒక గ్రిల్ కవచం లాంటిది కట్టుకున్నాడు చూసావా దానికి ఎంత అయిందనుకుంటున్నావు మూడు కోట్ల రూపాయలు సొమ్ము అవ్వడదు అనుకుంటున్నావు ప్రజల సొమ్ము జీవో కూడా ఉంది ఆల్రెడీ ఒక జీవో రిలీజ్ చేసుకొని తాడేపల్ల కొంపకి పింఛిని వేయించుకున్నాడు చుట్టూ కూడా మరి ఇప్పుడు ఏంటది ప్రభుత్వ ఆస్తేనా మేము వెళ్ళి ఆక్రమించేసుకోవచ్చు అది మరి దాని గురించి ఎందుకు మాట్లాడట్లేదురా జియో చూపించమంటావు నన్ను దానికి ఒకసారి అక్కడ చూపిస్తాను జియో నెంబర్ కూడా చెప్తా జియో నెంబర్ చూపిస్తే నీకు బుద్ధి వచ్చింది ఇదిగో ఫోటోలు కనబడుతున్నా లేదు ఇక్కడ పెట్టే ప్రయత్నం చేస్తా ఇగో జివో నెంబర్ రెండు వందల డెబ్బై తొమ్మిది ఇక్కడ క్లియర్గా ఇక్కడ రా ఇక్కడ రాసి పెట్టారు చుడికో మూడు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు జగన్మోహన్ రెడ్డి సొంత కొంపకమాట సొంత ఎంత మూడు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు సొంత కొంపకేసుకున్నాడు మరి అది ఎవడమ్మ మొగుడు సొమ్ము ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నీళ్ళు ప్రభుత్వానికి రాసిచ్చేస్తాడా నీ లెక్క ప్రకారం రాసిచ్చేయాలి ఇప్పుడు పత్రాలు తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి చేతిలో పెట్టానని చెప్పి ఎలా అయితే అడుగుతున్నావో మరి ప్రజల సొమ్ము ప్రభుత్వ సొమ్ము ఆ తాళేపల్లి కొంపలో ఉన్న కిటికీలు కమోడ్లు బాత్రూములకి ప్రతి దానికి కూడా ప్రజల సొమ్మే వాడాడు అది కాకుండా చుట్టూ కవచలా కట్టేసుకున్నాడు దానికి సపరేట్గా మళ్ళీ మూడు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు సపరేట్గా మళ్ళీ దానికి పెట్టాడు అంటే ఏంటి ప్రజల సొమ్ము ఖర్చు పెట్టాడు కాబట్టి ఇప్పుడు తాళేపల్ల కొంప పాత్ర తీసుకొచ్చి ప్రభుత్వానికి అపచెప్పమాను అది బయటకు వచ్చిందే అది ఇప్పటివరకు వచ్చినాయి అవి ఇప్పటివరకు వచ్చినాయి రెండే రాణి ఎంతో తినేసింది ఎంతో బయటకు వస్తే ఇంకా ఎన్ని ఉంటాయి అలాంటివి ఒకటి రెండు కాదు కదా ఈ అప్ప భయం మాటలు మాట్లాడు మాకు ఖచ్చితంగా ఇచ్చేస్తాం జగన్మోహన్ రెడ్డి ఇంటి పత్రాలు తీసుకొచ్చి ప్రభుత్వం చేతిలో పెడితే ఆ తర్వాత తీసుకెళ్లిపోద్దు కానీ పత్రాలు వచ్చి తీసుకెళ్ళిపోండి అబ్బాయి ఇలా కొన తెలుగుతారు ఎవరికి లేవనుకుంటారో లేదంటే వెళ్ళిపోతే అనుకుంటారో మాకు అర్థం అలాంటి పనికి మన మాటలు మాట్లాడండి బోల్ మాటలు మాట్లాడేస్తాం మేము కూర్చొని మాట్లాడేదేగా నువ్వు అక్కడ కూర్చొని మాట్లాడతావు నేను ఇక్కడ కూర్చొని మాట్లాడతా ఉపయోగం లేని మాటలు ఎన్ని మాట్లాడుకున్నా ఓ దండగా వృధాప్రాయాసం మాట చెప్తానికి కొద్దిగా సిగ్గు ఉండాలి వీళ్ళు పొద్దున్నే తయారైపోతాడు సాక్షిలో రాత్రే తయారైపోతా పొద్దున్నే కానీ నేను పొద్దున్నే చూస్తా కానీ ఇక పాఠాలు చెప్పాలి ఇంకా ఆ చంద్రబాబు నాయుడు గారు కట్టారు కదా వెయ్యి కోట్ల రూపాయలతో భవనం అది ఎలా ఉంది ఇది ఎలా ఉంది ఈ ఐదేళ్ల కాలం గడిపికి రా ఈ ఐదేళ్ల కాలం గుర్తుకు రాలేదా అది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు మీరు చేసిన దుష్ప్రచారం అది అవునా మరి ఐదేళ్ల కాలంలో ఎప్పుడు అలాంటి సంఘటనలు జరగలేదే ఎప్పుడు చూపించలేదే ఇగో చంద్రబాబు నాయుడు గారి హయాంలోకి ఈ బిల్డింగ్ కట్టారు ఇది నాశనం అయిపోయింది నాచిరకంగా కట్టారు ఇదిగో మేము ఆధారాలతో సహా చూపిస్తామని చెప్పేస్తే మీ సాక్షి ఉంది సాక్షి టూ టీవీ తొమ్మిది ఉండేది ఎన్టీవీ ఈ మూడు ఛానల్స్లో అయినా కానీ కనీసం చూపించే ప్రయత్నం చేయకపోయారా ఇగో చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ కట్టారానో సచివాలయం కట్టారానో నాచిరకంగా కట్టారానో ఇవాళ వచ్చి మాట్లాడుతున్నారు కదా ఆ రోజే మాట్లాడకపోయారా ఆ రోజే చూపించవచ్చు కదా ఐదేళ్ళు గుర్తుకు రాలేదు వాళ్ళకి ఎక్కడో ఏ రాష్ట్రంలో ఒక వీడియో తీసుకొచ్చాడు పాత వీడియో దాన్ని సాక్షిలు వేస్తాడు అంతే ఆ వర్షాలు పడేది ఆ ఎత్తేది ఆ ముక్కలు రాలిపోయింది తీసుకొచ్చి ప్రతిదానికి కూడా అసెంబ్లీలోని అసెంబ్లీ పెట్టేసి ఒక అందులో ఒక స్క్రీన్ ఒకటి పెట్టేసి ఆ స్క్రీన్ మీద వేడి వీడియో వేసి మాట్లాడేసి ముసిముసి వేసుకుంటారు కదా మరి ఎందుకు చేయాలా అలాంటి ప్రయత్నం ఎప్పుడు చేయలేదు కదా మళ్ళీ పాఠాలు చెప్పాలా ఇవాళ గుర్తుకొచ్చేతండి మనకి అదొక విలాసవంతమైన భవనం అంటే ఎవరి కోసం కట్టేసుకున్నాడు మాట్లాడితే ప్రతి ఒక్కడు మాట్లాడతాడు రాష్ట్రపతిని ప్రధానమంత్రి వచ్చినప్పుడు నివాసం ఉండడానికి లేదు కదా అధికార నివాసం అన్నమాట దానికన్నా వాడుకోవచ్చు కదా అంటారు ఏది మూడేళ్ళకో నాలుగేళ్లకో వచ్చే రాష్ట్రపతి ప్రధానమంత్రుల కోసం ఐదు వందల కోట్ల రూపాయలతో భవనం కట్టేసాడే లేదంటే దాన్ని హోటల్ కింద వాడేసుకోవచ్చు ముందు హరిత రిసార్ట్ ఉండేది కదా అదే ప్లేస్లో కట్టారు కదా హోటల్ కింద కూడా మార్చేసి వాడేసుకోండి ఇస్తున్నారు మరి చాలా హాలు తిరిగి ఎవడు ఉండాలి దాంట్లోని ఏ ఆదానియో ఏ అంబానీయో లేదంటే ఇతర దేశ ప్రధానలో వచ్చి ఉండాలి అక్కడ సామాన్య ప్రజలు ఎవడు ఉండే పరిస్థితి ఉండదు అందులో ఐదు వందల కోట్ల భవనం కదా సంవత్సరానికి రాదు మరి ఎవరి కోసం కట్టేసుకున్నాడు దానికి సమాధానాలు చెప్పరు నేను జర్నలిస్ట్ అనే కానీ నేను బోకర్ అంటే బెస్ట్ ఏమో